శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. ధనురాశి వారికి మనకు కొత్త సంవత్సరం ఆరంభం నుండి అంటే 2024 జనవరి నుండి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంటుంది ఇన్ జనరల్గా, ఎందుకంటే గ్రహాలు మారుతూ ఉంటాయి, ట్రాన్సిట్లో చాలా జరుగుతూ ఉంటాయి. అయితే ఇన్ జనరల్గా ఎలాగుంది, స్టార్టింగ్ ఎలాగుంది, మధ్యస్థితిలో ఎలాగుంటుంది, ఎండింగ్లో ఎలాగుంటుంది, కామన్గా మనం తీసుకున్న విషయాన్ని. ధనురాశిలో మనం చూసుకుంటే స్టార్టింగ్ అంటే న్యూ ఇయర్ ఫస్ట్ స్టార్టింగ్లో చూస్తే రాశిలో బుధుడు రవి కలిసి బుధాదిత్యం ఉంది. అది టెంపరీగా ఉంటాడు, మళ్ళీ రవి మారిపోతాడు అనుకోండి. స్టాండర్డ్గా ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఉన్నవాడు అక్కడ ఉండేది ఏంటంటే శనీశ్వరుడు మూడో ఇంట్లో ఉంటాడు, అలాగే రాహు నాలుగో ఇంట్లో కనబడతాడు, అలాగే పంచమంలో ఉన్న గురుడు మే 1 నుండి మనకు షష్ఠ స్థానంలోకి వెళ్తాడు, అలాగే రాజ్యంలో కేతు కనిపిస్తాడు. సో ఇలా ఉంటున్నప్పుడు ఆర్థిక వ్యవహారం ఎలా ఉంటుంది, ఉద్యోగాలు ఎలా ఉంటాయి, వ్యాపారాలు ఎలా ఉంటాయి విషయాన్ని మనం విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ యొక్క ధనురాశి వారంటే స్టార్టింగ్లోని కుజుడు రవి కలిసిన కాంబినేషన్లో కానీ ఏదైనా అనుకుంటే మాత్రం అది బర్న్ అయిపోతారు స్టార్టింగ్లో. సో అటువంటి ఆలోచన ఏమీ పెట్టుకోకండి. ఎందుకంటే అక్కడ ఉన్నవాడు ఎవడంటే కుజుడు, అగ్నితత్వం గలవాడు, రవి కూడా ఉన్నాడు. ఈ వీళ్ళిద్దరూ ఏంటంటే ఆల్మోస్ట్ న్యూ ఇయర్ స్టార్టింగ్ నుండి అక్కడ రవి ఉంటాడు, స్టార్టింగ్ నుండి 14వ తారీఖు వరకు ఉంటాడు అనమాట. సో ఈ 14వ తారీఖులో ఎప్పుడైతే ఉంటాడో, జనవరి 14 వరకు ఉంటాడో, ఈ లోపల ఏంటంటే కుజరవులు ఇద్దరు కలిగి ఉండడం అనేది ఒక కాంబినేషన్లో ఒక చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఆలోచన అంతా బర్న్ చేస్తుంది. కాబట్టి కొత్త ఆలోచనలు ఏమీ పెట్టుకోకండి. రవి కుజుడు ఉన్నంతకాలం మీరు పెట్టుకోకండి. అంటే ఫస్ట్ హాఫ్లో జనవరి మంత్ గురించి నేను మాట్లాడుతున్నాను. Okay, fine. అలాగే శనీశ్వరుడు మూడో ఇంట్లో ఉంటాడు, విక్రమ the more dynamic more success ఉంటాడు. అది మే 1 తర్వాత కొన్ని డైనమిక్ యాక్టివిటీస్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాడు. కానీ ఈ లోపల ఏంటంటే గురుబలం మీకు ఉంది కాబట్టి, పంచంలో ఉన్న గురుడు మీ యొక్క రాశిని చూస్తున్నాడు కాబట్టి సింగిల్గా ఈ టైంలోని ఒకవేళ ఇంప్లిమెంటేషన్ కాకపోయినా ఒక మాట అనుకోవడం కానీ, ఒక కమిట్మెంట్ తీసుకోవడం కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ ఇండస్ట్రీ ఉంది, మూవీ ఇండస్ట్రీలోని హీరో గారికి ప్రొడ్యూసర్ గారు ఒక అమౌంట్ ఇచ్చి కమిట్మెంట్ తీసేసుకుంటారు. నెక్స్ట్ మా మూవీ మీ మూవీ మేము చేస్తామని చెప్పి ఇంకెవరికి ఇవ్వడానికి వీలేదు. అది నెక్స్ట్ అనేది జనవరి అవ్వచ్చు, మార్చ్ అవ్వచ్చు, మే అవ్వచ్చు, జూన్ అవ్వచ్చు. బట్ కమిట్మెంట్ తీసుకున్నారు కదా, కమిట్మెంట్ ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. అలాగే ఏదైనా కమిట్మెంట్స్ కావాల్సి తీసుకోవచ్చు, కానీ ఇంప్లిమెంటేషన్ అన్న చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి మే 1 వరకు. ఎందుకంటే మే 1 వరకు థర్డ్ హౌస్లో మీకు కొన్ని ప్రమాదకరమైన పరిస్థితి కనబడుతుంది. డైనమిక్గా మీరు తీసుకున్న స్టెప్స్కి మార్చి 15వ తారీఖు నుండి మే 1 వరకు శని కుజుడు ఇద్దరు అక్కడ కలుస్తున్నారు కాబట్టి ఈ డైనమిజం వర్క్లో కొంత మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అన్నదమ్ములు అక్కచెల్లెలతో చేసే వ్యవహారాలు, వ్యాపారాలు ఏమైనా ఉన్నా కూడా మార్చి 15 నుండి మే 1 వరకు కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చెల్లెళ్ళు అంటే వంశపారపర్యంగా ఉన్న ఆస్తులు ఏమైనా ఉంటే ఆ సమయంలో అంటే మార్చి 15 నుండి మే 1 లోపల కానీ దాన్ని తెగదింపులు చేసుకోవాలనుకుంటే నష్టపోయే అవకాశం మీకు బాగానే ఉంటుంది.
అంచేతంటే దాన్ని డ్రాగ్ ఆన్ చేయాలన్నమాట. కోర్టులో డ్రాగ్ ఆన్ చేయాలి. అవుట్ ఆఫ్ కోర్టులో సెటిల్మెంట్ చేసుకున్నా కూడా కొంత డ్రాగ్ ఆన్ చేస్తే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం ఉంటుంది, నో డౌట్ అన్నాడు. గురుబలం ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వేరు, నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడం వేరు. నిర్ణయాలు తీసుకుని పెట్టేసుకోండి. ఇంప్లిమెంటేషన్ దగ్గరకు వచ్చినప్పుడు you are in practical road. Practical రోడ్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు ఈ థర్డ్ హౌస్ అనేది మనకు డైనమిక్ ప్లేస్లో ఉన్న కుజుడు ప్లస్ శని కాంబినేషన్ ఏది ఉందో అది మనం మిస్ఫైర్ చేసే అవకాశం ఉంటుంది. దానికంటే ముందు మనకేంటంటే ఫిబ్రవరి 14 నుండి మార్చి 14 వరకు చూస్తే కుంభంలోకి రవి ప్రవేశిస్తాడు. సో అక్కడ రవి శనుల కాంబినేషన్ కూడా ఉంటుంది. సో ఈ కాంబినేషన్ కూడా మనకి ఏం చేస్తుందంటే థర్డ్ హౌస్ని బ్రేక్ చేస్తుంది. సో మనకి థర్డ్ హౌస్ అనేది చాలా టిపికల్గా కనబడుతుంది. ఈ థర్డ్ హౌస్ అంటే డైనమిక్ స్టెప్స్ తీసుకోవడానికి అవకాశం ఉండే స్టెప్ ఎవరైతే ధైర్యంగా ఉండేలా అనుకుంటారో వాళ్ళని కొంతవరకు బలహీనపరిచే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే థర్డ్ హౌస్ టెల్స్ అబౌట్ బాతృస్థానం అంటాం. బాతృస్థానం అంటే అన్నదమ్ముల చెట్ల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు ఇబ్బంది పడతారు. మీకన్నా చిన్నవాడైనా మీ మీద అధిగమించవచ్చు. అలాగే వంశం పారంపర్యంగా వచ్చే కొన్ని ఆస్తుల్లో తగాదాల్లో షేరింగ్ చేసేటప్పుడు మీకంటే తక్కువ మీ యొక్క బలం తగ్గిపోయి అవతల వాడి బలం పెరగచ్చు. దాంతో మీకు రావాల్సినంత ఆస్తి మీకు రాకపోవచ్చు. సో ఇలాంటి వర్క్స్ ఏదున్నప్పుడు కూడా ఇవన్నీ కూడా ఏంటంటే కొంత స్లోగా రవి కుంభం నుండి మీనంలోకి వెళ్ళేంత వరకు స్లోగా ఆగాలి. అలా వెళ్ళేసరికి వెనకాతలు కుజుడు వస్తున్నాడు. వాడు వచ్చి ఏం చేస్తాడంటే మార్చి 15 నుండి మే 1 వరకు శనితో కలిసి ఉంటాడు. సో మీకు ఏంటంటే మే 1 వరకు థర్డ్ హౌస్ అన్నది టోటల్లీ డిస్టర్బ్ అయ్యి ఉంటుందన్నమాట. అంటే చాలా కూల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాం కాబట్టి. ఆ తర్వాత మీకు గురుబలం ఉన్నది కాబట్టి నిర్ణయాలు తీసుకోవచ్చు కాబట్టి శుభకార్యం చేయొచ్చు, శుభమైన వార్తలు వినొచ్చు, భూమి పూజ చేయొచ్చు, శంకుస్థాపన చేయొచ్చు. అలాగే సంతానం కోసం చేసే ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు కాబట్టి అటువంటి ప్రయత్నం చేయొచ్చు. దానికి సంబంధించినవి రకరకాలుగా శుభవార్తలకు అన్ని ప్రయత్నం అయితే చేయొచ్చు. ఒక కమిట్మెంట్ తీసుకోవచ్చు 100%, అట్లా ఏమి డౌట్ లేదు. కానీ మనకు ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కొంచెం నిదానంగా చేయండి. ఒకసారి ఇవి రెండు క్రాస్ అయిపోతే గురుడు కూడా ఆరో ఇంట్లోకి వెళ్తాడు, అది వేరే సంగతి అనుకోండి. కానీ గురువు మన మీద దృష్టి పెడుతున్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు కాబట్టి వాడికి బలం కొంత ఉంటుందన్నమాట. సో వీడు ఎప్పుడైతే మనకు కుజుడు మారుతాడో మే 1 తర్వాత, అలాగే రవి కూడా మేషంలోకి వస్తాడు. అప్పుడు మే 14 కల్లాను ఆ యొక్క కాంబినేషన్ ఏదైతే మే నెలలో మనకు రవి అయితే మేషంలోకి వచ్చాడో అక్కడ నుండి కొంత సక్సెస్ అనేది మనకు కనబడే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. నేను ఈ వీడియో ఎప్పుడైతే చేస్తున్నానో కన్ఫ్యూజ్ అవ్వకండి, చెప్పినవన్నీ డేట్స్ అన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి దానికి సంబంధించి. అయితే అన్నింటిలో ముఖ్యంగా ఏంటంటే ఈ ఏలినాటి శని వదిలేసింది బాగుంది కదా, ఇంప్లిమెంటింగ్ పర్వాలేదు కదా అనుకున్న దానికి గురుబలం ఉంది కదా మనం ఏం చేయొచ్చు అన్న దానికి వీటన్నిటికీ మధ్యన గ్యాప్ is only ఒక 4 months.
ఈ 4 మంత్స్లో ఏది వర్క్ చేస్తారో అది సక్సెస్ఫుల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సరే, ఆ తర్వాత చూస్తే జూలై 1 నుండి మనకు ఇయర్ ఎండింగ్ వరకు వెళ్తే 6వ ఇంట్లో గురుడు మారుతున్నాడు, ఆరోగ్య స్థానం ఉంటాడు. కొంచెం ఇక్కడ కొలెస్ట్రాల్, థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పార్ట్ ఆఫ్ బాడీలో కొంచెం పెయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త తీసుకోండి, అదొక స్ట్రెస్ అయితే ఉంటుంది. గురువు యొక్క అనుగుణం కొంచెం తగ్గింది కాబట్టి. ఆ తర్వాత మీరు ఇప్పటి వరకు అనుకున్న ప్రతి కార్యానికి మోస్ట్ సక్సెస్ఫుల్గా ముందు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. శని చాలా బలంగా ఉన్నాడు కాబట్టి, అలాగే రాహు 4th హౌస్లో ఉన్నాడు కాబట్టి, 4th house tells about the mother, అమ్మ గురించి చెప్తుంది, అలాగే ఆస్తి గురించి చెప్తుంది, అలాగే మీ యొక్క వాహనం నడపడం గురించి చెప్తుంది, అలాగే మీ యొక్క విద్య గురించి కూడా సెకండరీ education గురించి చెప్తుంది, అడిషనల్ సైడ్ education గురించి చెప్తుంది. సో 4th హౌస్లో రాహు ఉన్నాడు కాబట్టి బేసిక్గా అమ్మగారిని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం పడుతుంది. అమ్మగారి యొక్క health ఇవన్నీ కూడా నవంబర్ 1 నుండి రాహు అక్కడ ప్రవేశించాడు కాబట్టి వాడు కనీసం ఒక 3 నెలల కాలం ప్రెషర్ ఇస్తాడు. అంటే నవంబరు, డిసెంబర్, జనవరి. సో జనవరి ఎండింగ్ వరకు ఆ ప్రెషర్ అది ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం రిలీఫ్ అవుతుంది. సో ఆ health అక్కడ 1.5 ఇయర్ ఉంటాడు రాహు. సో ఆ 1.5 ఇయర్ కూడా మనం జాగ్రత్త పడాలి. లేని చిన్న చిన్న రోగాలు అనుకోండి, చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనుకోండి, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మొత్తానికి తల్లి ద్వారా కొంతవరకు మీకు ఇబ్బంది, తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. తల్లి ద్వారా కొంత ఇబ్బందులు, అలాగే మీరు తీసుకోవాల్సిన కేర్లో కూడా మెడిసిన్ అంటే మెడికల్గా కొంత కేర్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం అంతా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే 1.5 ఇయర్ ఉంటాడు అక్కడ. ఆ 1.5 ఇయర్ ఫస్ట్ స్టార్టింగ్లో ఇబ్బంది పెడతాడు అనమాట, ఎండింగ్లో ఇబ్బంది పెడతాడు. సో స్టార్టింగ్లో ఇబ్బంది కానీ మనం క్యూర్ చేసుకోగలిగితే మెడిసిన్స్ ద్వారాను, ఆ తర్వాత మళ్ళీ 1 ఇయర్ వరకు మనకి ఇబ్బంది, లాస్ట్ ఎండింగ్లో మళ్ళీ 1 మంత్ కొంచెం చిరాకు పెడతాడు, అంతే తప్ప ఇంకేం చేయడు కాబట్టి వరి అవ్వట్లేదు. సో అదొక మరి ఇంపార్టెంట్. అలాగే ఆస్తి వ్యవహారాల్లో కూడా 3 ఏళ్ళు బాగోలేదు, 4 ఏళ్ళు ఆస్తిని స్పాయిల్ చేస్తా అంటున్నాడు. అంచేత ఈ ఆస్తి వ్యవహారాలు, అన్నదమ్ముల మధ్యన కొట్లాట్లు, చిరాకులు, పరాకులు ఏమంటారు, ఇవన్నీ కూడా మే 1 వరకు డ్రాగన్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇంపార్టెంట్ థింగ్ is that అనమాట. అలా చేసుకుంటూ వెళ్తుండండి. తర్వాత 12 రాజ్యంలో కేతు ఉన్నాడు కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ మీ మాటకారితనంతో మేనేజ్ చేసుకుని మీరు బిజినెస్లో సక్సెస్ఫుల్ అవుతారు. ఆర్థిక వ్యవహారంలో పైకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అన్నింటిలోనే ఒకటి ఉదాహరణ సక్సెస్ మీకు కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ 7.5 ఇయర్స్ ఏం నడిచిన ప్రభావంలో టోటల్లీ మీరు క్రష్లోకి వెళ్ళిపోయి ఒక ఇబ్బంది పరకమైన పరిస్థితులు వెళ్ళారు కాబట్టి దాని నుండి బయటకు వచ్చేస్తారు. అప్పుడున్న ఇబ్బందులను బయటకు అయితే ఖచ్చితంగా వచ్చేస్తారు. కొత్త ఇబ్బందులు ఏవో కనబడుతుంటాయి కానీ అవన్నీ అంత ఇబ్బంది పెట్టే ఇబ్బందులు కాదు కాబట్టి ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది. దీని అన్నిటికీ అధిగమించడానికి ఈ శని రవి కాంబినేషన్, శని కుజుడు కాంబినేషను, అలాగే రాహు యొక్క చతుర్థంలో ఉన్న కాంబినేషన్, అన్నింటినీ అధిగమించడానికి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేయడం చాలా అవసరం పడుతుంది. ఆ స్వామివారికి ఫస్ట్ హాఫ్ అంతా అంటే మే 1 వరకు అయితే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం పొందడానికి చేసే ప్రయత్నాలు పాలాభిషేకం చేయడం, అభిషేకం నిత్యం చేసుకోవడం, తీర్థం తీసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవడం, కవచం, సుబ్రహ్మణ్య స్వామి కవచం చదవడం, అంగారక కవచం చదవడం, ఏదో ఒక కవచం, కుజ కవచం అనుకోండి, అదేనా ఏదో ఒక కవచం చదవడం, రోజు ఉదయం లేచి ఆ కవచం చదువుతూ అభిషేకం స్వామివారు చేస్తూ తీర్థం తీసుకోవడం, ఇటువంటి కొన్ని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చేసే ప్రయత్నాలు కానీ ముందుకు చేసుకుంటూ వెళ్ళగలిగితే కొన్ని ఇష్యూస్ కళ్ళ ముందే కనబడతాయి, చాలా భయంకరమైన ఇష్యూస్ అలా కనబడతాయి, కానీ అవన్నీ మబ్బుల్లాగా జారిపోతాయి. లేకపోతే మీరు ఎదుర్కోవడమే చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది. వాటికి డబ్బు ప్రధానం కాదు, ఇష్యూస్ ఉంటాయి కొన్ని, మానసిక ఒత్తిడి తీసుకొచ్చి ఆ తల్లి ద్వారా అనుకోండి, అన్నదమ్ముల ద్వారా వచ్చే ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అది చిరాకు పెట్టేస్తుంటుంది. ఆ చిరాకు నుండి బయటపడడానికి స్వామివారికి అనుగ్రహం పొందడానికి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. డెఫినెట్గా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8885559147, 8885559148, 9849996444.